దేవుడు యేసుక్రీస్తు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగలేదు. ప్రభు నమ్ముకోవటం మనకున్న శాపాలు పాపాలన్నీ పోతాయి. అది నేను కొట్టించాలి, నేను కొట్టించి ఊరు నేను తిరిగిన చోటల్లో పంచుతూ ఉంటా. ఓకే भैया भैया एक मिनट एक मिनट, ये पत्र ले लो, ये भगवान पत्र, यीशु का पत्र ले लो, ये यीशु पत्र, ये भगवान ये भगवान पत्र. దేవుడికి సంబంధించిందన్న, యేసు ప్రభు సంబంధించిన పత్రం చదువుకోండి. దేవుడు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచాడు. ప్రభువుని నమ్ముకోవటం వల్ల మనకున్న శాపాలు పాపాలన్నీ పోతాయమ్మ. ప్రభువుని నమ్ముకోండి కదనా. ఈ దేవుడు యేసు ప్రభు సంబంధించి యేసు ప్రభు సంబంధించి పత్రం అది. దేవుడి గురించి తెలుసుకోండి. యేసు ప్రభు వల్ల నమ్మటం వల్ల మనకున్న జన్మతో
సాయిబాబా అని నేను దేవుడు గుర్తు చేసుకుంటుంటా అనుకుంటప్పుడు.
సాయిబాబానా? మనకి దేవుడు ఒకడే దేవుడు, మనకి దేవుడు ఒకడే దేవుడు. ఆ దేవుడు కూడా యేసుక్రీస్తు వారు ఒక్కరే, యేసుక్రీస్తు వారే. ఆయన తప్ప వేరే దేవుడు ఉండరు, లేడు మనకి.
మీ అల్లా మా అల్లా ఒకటేనండి.
అన్నా అన్న యేసు కా వర్డ్స్ అన్న, యేసు భగవాన్ ये ये ले लो ये ये अच्छा गाड है, भगवान है यीशु भगवान, यीशु भगवान मालूम है, ये भगवान है, अच्छा भगवान है.